విద్యారంగ వ్యవస్థను మరింత పటిష్టం చేయవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని రాష్ట్ర ఏబీవీపీ కార్యదర్శి చింతకాయల ఝాన్సీ అన్నారు. నగరంలోని ప్రెస్ భవన్లో ఏబీవీపీ నాయకులతో కలిసి ఆమె మీడియాతో మాట్లాడారు. పాఠశాల స్థాయి నుంచి పీజీ స్థాయి వరకు విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైందని ఆరోపించారు. శాతవాహన యూనివర్సిటీకి ఉన్నటువంటి రెగ్యులర్ కోర్సులను సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులుగా మార్చి పేద, బడుగు, బలహీన విద్యార్థులకు ఉన్నత విద్యను దూరం చేస్తున్నారని తెలిపారు. ఇలాంటి చర్యలకు పాల్పడుతున్న అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. యూనివర్సిటీ భూములను కనీసం పరిరక్షించే స్థితిలో అధికారులు లేకపోవడం సిగ్గుచేటన్నారు. ఎల్ఎండి దగ్గర గల ఫార్మసీ భూములు కబ్జాకు గురవుతున్న యూనివర్సిటీ అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ఏబీవీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయించడంలో ఆంతర్యమని చెప్పాలన్నారు. విద్యార్థుల పరిశోధనలకు ఆటంకం కలిగించే విధంగా జారీ చేసిన జీవో నెంబర్ యాభై ఐదును వెంటనే రద్దు చేయాలని కోరారు. ఈ సమావేశంలో ఝాన్సీతో పాటు రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మాల్యాల రాకేష్, జిల్లా కన్వీనర్ పూసాల విష్ణు, రాష్ట్ర కార్యసమితి సభ్యులు Jailapalli Anjanna, state law forum co convener Nakka Pramod, నగర కార్యదర్శి బామణ్ల నందు తదితరులు పాల్గొన్నారు.
ఎంతో పరిశోధనలకు వినియోగపడేటటువంటి ఎన్నో మొక్కలు కావచ్చు, పక్షి జాతులు, జంతు జాతులు ఉన్నటువంటి ప్లేస్ని ఈరోజు హైకోర్టు నూతన భవనానికి కేటాయిస్తే ఆ విద్యార్థులు వెళ్ళి ఎక్కడ రీసెర్చ్ చేయాలి? దీన్ని ప్రభుత్వం ఎందుకు ఆలోచించట్లేదని ప్రశ్నిస్తూ ఉన్నాము. ఎలా పరిశోధనలు చేయాలంటే అగ్రికల్చర్ యొక్క విద్యార్థులు నాలుగు గోడల మధ్య ఏదో ల్యాబ్లో రీసెర్చ్ చేసేది కాదు. అది ఒక రైతు ఏ విధంగా అయితే పంటలు పండిస్తాడో అదేవిధంగా విద్యార్థులు కూడా అక్కడ పంటలేసి వాళ్ళు రీసెర్చ్లు చేసి నూతన వంగడాలు సృష్టించడం కావచ్చు, అనేక పరిశోధనలు చేస్తూ రైతన్నలకు అండగా ఉండేటటువంటి పరిశోధనలు ఎన్నో చేస్తూ ఒక వ్యవసాయ రంగాన్ని పటిష్టపరిచే విధంగా వాళ్ళ యొక్క పరిశోధనలు జరుగుతూ ఉంటాయి. అటువంటి ప్లేస్ని తీసుకువెళ్ళి ఈరోజు మేము హైకోర్టుకి ఇస్తామంటే ఇవాళ విద్యార్థులు ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితి.